అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ స్వాగతం వరదలు తగ్గి పద్నాలుగు రోజులవుతున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లు ఎన్నిసార్లు విన్నవించుకున్న స్పందించడం లేదు వరదల కారణంగా నష్టం జరిగినటువంటి పనికి యుద్ధ ప్రాతిపదికన చేయవలసిన దానిని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఎలక్ట్రిసిటీ వాళ్లు పట్టించుకోవడం లేదు గ్రామస్తులు ఆందోళన చెందారు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు పట్టుకొని చేస్తున్నా మీద ఇరవై ఎకరాలు కంప్లీట్గా ఉడకపోయింది ఇగో ఇదే ప్రకారంగా ఉడకపోయింది ఉన్నది ఒక పది ఎకరాలు ఉన్నది ఇవో ఈ తీరు పళ్ళు వస్తున్నాయి ఇగో ఇవో ఈ తీరు పనులు వస్తున్నాయి ఇప్పటికి కమ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మూడు సార్లు వచ్చి చూసిపోయారు వెయ్యి గారు డి గారు లైన్మెన్ గారు అందరూ వచ్చి చూసిపోయారు అందరికీ బతిమీ లాండము ఇప్పటికీ సుధా ఇంకా నేను ఇప్పుడు ఈ రోజు అడిగితే సుగా ఇంకా టూ డేస్ టైం అంటుంది మేడం ఇంకా టూ డేస్ టైంలో దానికి పారవటి మొన్నే మందు అల్ల ఆ ఉన్న రెండు ఎకరాలల్లా మీదికి ఇంకా మీదికి రెండు ఎకరాలు ఉంది అందులో రెండు ఎకరాలల్లా మొన్నే మందు పలుగొస్తుంది ఆ మందు ఏం పనిచేస్తుంది ఆ ఔరు అయినాక నేను లాస్ట్ నాది ఇదే హెచ్చరిక నేను బతిమలానే మనం బతిమలా ఇప్పుడు దీనికి రేపు పదిహేళ్ల వరకు పని చేయకపోతే నాది వేరే మార్గాలు ఉంటాయి దాంట్లో పెట్రోల్ పోస్తానా నేను పోసుకుంటున్నా అది మీకు మీ నెంబర్ల మీద మీ నెంబర్ నాతో ఉన్నాయి మీ నెంబర్ల మీద నేను ఏం అది చేస్తాను ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలిటీవీ న్యూస్కి స్వాగతం